నడు.
నడుస్తున్నా.
ఏంది ఐడి కార్డ్ ఇట్లా వేసుకో, అట్లా వేసుకోవద్దు. Hi friends, welcome to my channel Manisha A to Z. అందరు బాగురా ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం.
వస్తున్నాం.
మా bubby అని అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చిన. ఆడ ఇప్పుడు bubby అన్న స్కూల్ దగ్గర అయితే మార్కెట్, అలాగే సమోసాలు, మిర్చీలు, ఇంకా ఏంది జిలేబీ, గప్చుప్లు అవన్నీ కావాలని ఏడుస్తుంది.
గచ్చిపులు.
అయినా కానీ అట్లనే తీసుకొచ్చిన.
అవు మార్కెట్లోకి ఏంటి ఎక్కువ ఉన్నారా జనాలు ఉన్నారా?
మస్తు ఇప్పుడు పెడుతురు అవుతుంది. కానీ ఆడ సమోసాలు చేస్తారు కదా, జిలేబీ సమోసాలు కావాలని ఏడుస్తున్నాడు.
ఆ?
ఇంకా ఏంది కొత్తగా అంటే గప్చుప్ బండి పడ్డది. మా bubby గానికి గప్చుప్ అంటే జిలేబీ అంటే చాలా ఇష్టం మా bubby గానికి.
మమ్మీ ఇప్పుడు పోదాం సరే, నా డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత.
నాకు గచ్చప్ కావాలి, జిలేబీ వద్దు, ఇంకా
ఇవన్నీ ఇప్పుడు
ఇప్పుడు
సమోసాలు కావాలి.
పోదామంటున్నావు, ఇవన్నీ కరెక్టే. నీ బిడ్డ పెద్ద పెంట పెట్టింది bubby గాడి. అలా ఏం తీసుకోయింది స్కూల్ కి?
ఆ? ఏమైంది? ఏం చేసినావురా?
ఈమెతోని కష్టం ఉంది.
ఏం చేసినావు?
చిన్న ఫోన్ తీసుకుపోయినా.
ఆ?
చిన్న
చూడు ఇంట్లో, అందుకే నేను పొద్దున్న నుంచి ఇంట్లో
ఫోన్ తీసుకుపోయినావా? ఏది నిన్న తెచ్చుకున్నావు ఇప్పుడు ఊరికేం చేదా?
నేను ఇంట్లో లేకపోతే ఫోన్ లేదు ఇంట్లో.
నువ్వు పొద్దున్న నన్ను అడుగుతున్నావు ఫోన్ ఫోన్ అని నన్ను అడుగుతావు మరి.
చిన్న ఫోన్ ఏది? ఈ డాడీ ఎన్నో దాచిపెట్టినేమో నువ్వు ఊరికే ఆడుకుంటాను, నేను డాడీ నేను కొట్లాడుతున్నాం ఇంట్లో. చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా చూపిస్తే ఎట్లా వేసుకుందో స్కూల్ కి. పొద్దున్న నుంచి లెంకి లెంకిన దీంతో యాస్ట్ స్కూల్ కి కూడా పట్టుకోతే టీచర్లు తిట్టకపోతే ఏం చేస్తారు రేపు? రాసుడు తక్కువ ఫోన్ తీసుకోపోతుందా? ఈ ఫోన్ కోసము అబ్బా నైట్ ఛార్జింగ్ పెట్టమన్నా తెలుసా, నేను ఎందుకు పెట్టమన్నా, ఫోన్ పెట్టుకోకుండా మరీ పెట్టినా.
ఆ?
నా ఫోన్ పెట్టుకొని ఇస్తలేదు.
అమ్మో.
ఏంలో ఏడ దాచి పెట్టుకున్న చిన్న ఫోన్ చిన్నగా ఉంటది, పింక్ కలర్, కనిపించ కూడా కనిపించదు. కంబాక్స్ లో అయితే పెట్టుకోలేదు. ఈ బుక్స్ లలో వేసుకున్నావా ఏంది?
మమ్మీ ఇంట్లో బల్లుందే, తీయకు.
ఇలా బల్లి ఎట్లా పడుతుంది? గల్ల బల్లి వేసుకున్నావేంది?
క్లాస్ రూమ్ లో బల్లుంది.
క్లాస్ రూమ్ లో గట్ల ఎట్లా పడుతుంది బల్లి?
బ్లాంక్.
నీ ప్రాంక్ అంట ఆలోచిస్తావా దొంగ, ఇలా లేదు ఫోన్ అని చెప్పి ప్రాంక్ అంట.
ఏ ఫ్రాంక్ ప్రాంక్ చేస్తుండు బబ్బీ గాడు.
ఈమె కూడా చేస్తుంది ప్రాంక్ నా మీద. ఇగో ఇలా లేదు ఫ్రెండ్స్, ఇలా అయితే లేదు కంబాక్స్ ఇవి ఇలానే ఉంటది.
ఏడబెట్టినావురా? ఏడబెట్టినావు?
ఇలా బల్లి ఉందని చెప్తుంది కదా.
వాళ్ళు అచ్చా అదేనా ముచ్చట. ఓ చూపి, ఓ చిన్న ఫోన్ చూపి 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 చూపి
ఇట్లా నా స్కూల్ తీసుకోయాను.
ఇది చూపి. అయ్యా నిజంగా మస్తు చిన్నగా ఉంది.
నీకు చార్జర్ ఇలా సిమ్ వేసుకోవాలి. ఇగో ఆన్ అవుతుంది,
ఏ ఆనేందా ఫోన్ చూపి.
ఆన్ అవుతుంది. ఇంకా
ఏ చూపి, సిమ్ము గిమ్ము అన్ని పెట్టుకోవచ్చు.
అలా టార్చ్ వస్తుంది, అన్నీ వస్తాయి. సిమ్ వేసి ఫోన్ కూడా మాట్లాడచ్చు.
ఇంకా చూడు.
ఆ?
bubby అని అదే ఫోన్ అలా సిమ్ వేసి ఎప్పుడైనా లేట్ అయితే ఏదైనా అయితే మనం ఎక్కడికైనా బయటకు పోతే ఫోన్ చేస్తుంది.
ఆ. అవునా రా bubby, సిమ్ము తీసుకోవాలి ఇక నీకు.
తీసుకోవాలా?
తీసుకో.
ఇగో ఇగో లైట్ కూడా వస్తుంది. ఏదిలే మమ్మీ లైట్?
ఉండిగిడి.
ఈమె పెడుతుంది లైట్, అన్ని పెడుతుంది అందులో.
ఆ, ఏదిరా? ఓ lock, First lock the.
Lock the first, lock. Touch phone కావాలా?
టచ్ కాదది పిచ్చి bubby,
లాక్ ఓపెన్
టచ్ అనుకుంటున్నావా?
లాకు.
ఈయన.
ఆహా, స్కూల్లో ఏం చేసింది అడుగు.
అయ్యో స్కూల్ ఏం చేసినావు దానితోటి?
దీంతో ఏం చేయాలి?
ఆ, మీ ఫ్రెండ్స్కి చూపించినావా?
మీ ఫ్రెండ్స్కి అందరు చూపించినావా? ఇక మంచి
స్కూల్లో చూపించినావా bubby నువ్వు?
దంచుగా చూపించిన టీచర్ చెప్తే బ్యాగ్ లో పెట్టేసుకున్నా నేను.
టీచర్ చెప్తాను బేల పెట్టుకున్నావు. మా టీచర్ చూస్తే మెత్తగా గుద్దుతుంది, కొట్టదా అబ్బాయి ఫోన్ తీసుకోపోతే
అవు తెలిస్తే అడిగితే తెలుసా అమ్మ?
ఇయ్యది ఫోన్ మళ్ళా
ఏం చేస్తావు అప్పుడు?
ఏడ్చుకుంటా కూర్చుంటది. ఏం చేస్తుంది?
ఈరోజు హోంవర్క్ ఏమేమి పెట్టించింది అడుగు. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడ, ఏ చిన్న ఫోను
చూద్దామా? నేను చూద్దా.
భలే ఉంది, ముద్దు ముద్దు పింక్.
ఎంత ఉంది? నీ చేయి పెట్టి ఒకసారి నీ చేయికి.
గింతుంది. ఈమె చేతిలో అయితే పడుతుంది.
అయ్యో గట్టే ఉంది, ఈమె చేతిలో పడుతుంది. ఏ చిన్న, ఏ ఇంకా చిన్నగా ఉంది, ఇంకా చిన్నగా ఉంది.
కరెక్ట్ అయింది ఆమె సైజు. ఇంకా ఇక ఇంకా గ్యాప్ ఉంది. కరెక్ట్ పెట్టినా కదా.
అవు కదా. ఏ కంపెనీ అసలు? ఏ కచ్చడా కెచ్చడా అని ఉంది.
ఇంకా ఒకసారి
నైట్ ఛార్జింగ్ పెడితే ఒక్క పాయింట్ కూడా దిగిపోలేదు. 3 పాయింట్లు ఉంటే 3 పాయింట్ ఉంది.
దిగిపోలేదా ఏది?
ఇంకా ఒకసారి కేడి ఒకసారి కేడి
మంచిగానే ఉంది. ఒకసారి సిమ్ వేసి చూడాలి. అది
ఏ సిమ్ వస్తుంది అందులోకి?
ఇంకా ఇంకా డాడీ చూడు, ఇంకా డాడీ చూడు.
చిన్న సిమ్ములు ఉంటాయి కదా, మైక్రో సిమ్ములు వేసుకోవచ్చు.
హలో
వేసుకోవచ్చా? మన సిమ్ములు రావు ఇళ్ళకి.
ఎందుకు రావు?
డాడీ చూడు.
మన ఇప్పుడు యూజ్ చేసేటివి ఎయిర్టెల్ అవన్నీ పెద్దగా ఉన్నాయా?
వస్తాయి వస్తాయి, అవే వస్తాయి. సిమ్ములు అంటే ఏంది, లిలీపుట్ వాడే సిమ్ములు కూడా ఉంటాయి.
మన
ఇష్టం
కాదు, మన ఇంత సైజు పడుతుందా అందులో? చిన్నగా ఉందిగా.
మన మైక్రో సిమ్ములు కదబ్బా, మన చిన్న సిమ్ములు.
ఇక నువ్వు ఫోన్ ఇట్సా పెట్టి హోంవర్క్ రాసుకోవాలి ఇక. ఇది చూడండి ఫ్రెండ్స్, నిన్న మా ఊరికేం తెచ్చుకుంది ఫోన్, బుడ్డ ఫోను. అయిపోయి నిన్న వచ్చిన నుంచి నైట్ కూడా ఛార్జింగ్ పెట్టుకొని మధ్యరాత్రి తీసుకొని నెత్తికాడ పెట్టుకొని వండుకుంది ఫోన్.
బుడ్డ ఫోన్
అందులో ఏం రావు పాటలు, ఏముండవు.
ఏం రాకున్నా సరే
వైఫై గీఫై నెట్ ఏముండదు. ఎందుకు పెట్టు?
ఇలా మెమొరీ కార్డ్ అప్పట్లో పాటలు నింపి ఫోన్ లో పెట్టుకుంటున్నా చూడు, అది వేసుకోవాలంట.
మెమొరీ కార్డ్ వేసుకోవచ్చు.
సిమ్ తెచ్చుకొని వేసుకుంటే నడుస్తుంది.
అది తీసుకోవాలి, పాటలు వస్తాయి.
ఇలా కెమెరా కూడా ఉంది, ఫోటో కూడా దింపుకోవచ్చు bubby గాడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ.
కేడి
ఆగు లాగ్ తీస్తా. ఏడుంది కెమెరా?
ఏది కెమెరా?
ఉంటది.
ఏదో ఒకసారి ఫోటోది.
ఇలా ఆక ఒక్కొక్కసారి వెళ్తలేదు.
కేడి నేను చూపిస్తా.
నేను తీస్తావు కెమెరా.
లాగ్ది
లాకు అట్లా కాదు, ఇటు ఇది ఉంది, ఇట్లా పెట్టి ఇట్లా తీయాలి.
వచ్చిందా? వెళ్ళిందా? కెమెరా ఏడుంది? అవును, నా కెమెరా గిట్ట ఉంటది.
మళ్ళీ
కెమెరా ఏదో ఇదో పైకి.
అమ్మకు చూపియాలా?
ఇగో కెమెరా, ఇగో చూడండి సార్ ఎంత మంచిగా కనబడుతుందో.
మళ్ళీ దింపు ఫోటో, స్టైల్ గా దింపు,
ఇగో కనబడుతుంది.
దింపు ఫోటో. కాకపోతే అలా మెమొరీ కార్డు కావాలి ఫోటో సేవ్ కానికే. సౌండ్ గిట
వస్తుంది ఫోటో.
కేడి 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 కేడి
ఫోటోలు ఉంటాయా బిల్ల?
ఏ అందులో మెమొరీ కార్డ్ లేదు.
అబ్బని అవ్వా.
అయ్యో ఇప్పుడు నిన్ను దింపుతా. అయ్యో క్లారిటీ వస్తున్నావా?
మరి
మధ్యలో నొక్కల్లా? కాకపోతే ఫోన్ not
కేడు ఒకసారి కేడు.
సో ఫ్రెండ్స్, మీకు కూడా ఈ చిన్న ఫోన్ కావాలంటే కింద అయితే లింక్ అయితే పెడతా అనమాట.
తీసుకోండి ఫ్రెండ్స్, మంచిగా ఉంది ఫోన్, యూజ్ అవుతుంది మంచిగా.
మీరు కూడా తీసుకోండి.
నిజంగా పెద్ద ఫోన్ల కన్నా నిమ్మలం ఉంది, ఏ బ్యాగ్ అయినా పడుతుంది. ఏ ఇక్కడ ఇది బంద్ చేయి ఫస్ట్. హోంవర్క్ ఏమేమి హోంవర్క్ ఎట్టించినా చూపి.
చూపిస్తా చూపిస్తా చూపిస్తా.
ఇవన్నీ బోర్డు మీద చూసి రాస్తున్నావు కదా, బోర్డు మీద టీచర్ రాసి వీళ్ళు చూసి క్లాస్ లో రాసుకోవాలి. ఇగో.
ఏం హోంవర్క్ పెట్టించింది ఈరోజు?
ఇంకా Pink pink orange orange
Colours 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 name
ఏ చూపి, ఏ homework?
colours
అచ్చా, colour colour red, blue, pink, green, yellow మూడు ఈరోజు నీకు అదే హోంవర్క్.
red ఇంకో
నెక్స్ట్ ఏంది?
3.
ఉండు చూపిస్తా చూపిస్తా.
ఓయమ్మ నేను చూపిస్తాను. చూపి చూపి. మ్యాథ్స్ ఇది
ఉల్ట పల్ట పెట్టి లైఫ్ టైం కైట్.
నీకేం పెట్టించిండు? 1 టేబుల్ అయినా మళ్ళీ 2 టేబుల్కి వచ్చినావు.
ఇంకా
ఏంది ఇది?
ONE 1 TWO 2.
ఓ ONE 1.
ONE1 DW2 THRS UUBN7 EIHT 9NE9.
ఇగో ఇగో పేపర్ చింపుకొని వచ్చింది.
ఏం చేస్తున్నా? చింపుకొచ్చినా?
ONE 1 చెప్తుంది, చింపేసింది.
చింపింది, పేపర్ చింపింది.
1 టేబుల్ వచ్చా మీకు? ONE 1 10 వరకు వచ్చు.
ఉండు ఇది చూపిస్తా.
చూపి. నెక్స్ట్ 3 బుక్స్ మా బబ్బీ LKG కానీ. ఏంది మమ్మీ నోట్స్లు ఇట్లా చింపుతున్నావు?
అదేంటి?
నేను చింపుకోలే,
ఏ అదే
ఇగో ఇట్లనా? ఈ నోట్స్ చింపుకుంది, ఈ నోట్స్
అవు కదా, ఏదో ఎలుక
నేను
చింపుకుంది.
కొరికినట్టు.
చింపుకోలే.
ఏంది అది?
ఎవరు చింపిరు ఇది?
నేను ఇంకా ఫలకు ఇట్లా పెన్ గీత రాసింది.
ఇదేంది? అదేంది?
ఇది మ్యాచ్ the following.
ఓ ఎందుకు చింపుకుంటున్నావు అట్లా బుక్కులు?
నేను చింపుకోను, నేను మంచి ఇట్లా నీట్ ఉంచుకుంటా.
ఎవరు మరి, ఎవరు చింపుతారు? మరి
ఎవరు చింపిరు ఇది?
ఎవరు చింపిందంటే ఫలక్ చింపింది.
ఫలక్ అంట.
పాలకటే లేడీసా జెంట్సా?
ఎవరు ఏమో కానీ ఫలక్ అయితే నేమ్
ఫలక్ గర్ల్స్.
గల్లంట.
ఇంకా చూడు
ఇది మ్యాచ్ the following తెలుసు కదా ఇది.
గర్ల్స్
సో ఫ్రెండ్స్ మా bubby అన్న అయితే ఫైనల్ గా అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చిన మా bubby అండ్ ఫోన్ ఇగో ఇట్లా ఉంది ఫ్రెండ్స్. మీకు కూడా కావాలంటే కింద లింక్ ఇస్తాం, ఆ లింక్ లోకి వెళ్ళి ఫోన్ తీసుకోండి ఫ్రెండ్స్. మా bubby అన్నకి అయితే ఇప్పుడు 3 హోంవర్క్స్ ఉన్నాయి. ఈ హోంవర్క్ చేశారు, హోంవర్క్ చేయించే వరకు పెద్ద టాస్క్ అయితే ఫ్రెండ్స్. ఇప్పుడు హోంవర్క్ చేపియాలి. సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ బాయ్.
బాయ్. మాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
నాకైతే సపోర్ట్ చేయండి.
సపోర్ట్ అనా సపోర్టా?
మరొక మీ ముందుకు వచ్చేస్తాం ఫ్రెండ్స్, ముందుకు వచ్చేస్తాం Friends.
మరొక వీడియోతోని మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్. Bye.
Bye.